లావణ్య హాయ్ అండి. హాయ్ లావణ్య. మానస నై నీ video super, thank you. Mohammed అమ్మో చంపేస్తున్నా.
ఇంకోసారి నా జోలికి వద్దా?
ఇట్లానే ఉంటది రోజు వాడితోటి, అట్లానే వీడియోలు చేసుకుంటా ఉండాలి తప్పది. Mohammed Faheem hi, hello hi అండి. హరిప్రియ హాయ్ సిస్టర్ హాయ్ అండి. ఉమా గౌరీ హాయ్ అక్క, మీ కటింగ్ చూసి నా బ్లౌజ్ నేనే స్టిచ్ చేశాను, చాలా బాగా వచ్చింది. Thank you అండి ఉమా గౌరీ గారు. లావణ్య హాయ్ అక్క, హాయ్ అండి. అనూష హాయ్ అక్క, హాయ్ అండి. కల్పన సంఖ దగ్గర ఏమైనా ప్రాబ్లం చేసినానేమో అని అనిపిస్తుంది అక్క, సైజ్ ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అక్క? ఒక బ్లౌజ్ పికిల్ పోయింది, ఒక బ్లౌజ్ మంచిగా వచ్చింది, ప్లీజ్ అక్క చెప్పండి. అదేనండి క్లాత్ ప్రాబ్లం ఉన్నా మనకి ఇక్కడ టైట్ తగులుతుంది కదా, ఇక్కడ పిగిలిపోతుంది. చివరికి ఎడ్జ్లో కుట్టేసి సంక టైట్ తగిలినా పిగిలిపోతుంది. ఓకేనా? అది సర్చ్ చేసుకోండి, ఏం కాదు.
చెప్పు.
కుట్టు సరిగా అయిపోయిన పిగిలిపోతాయి. అంటే జాయింట్లో నేను చెప్తుంది, ఆల్మోస్ట్ జాయింట్లు కాడ కాకుండా క్లాత్ మీద ఏడన్నా పిగిలిందంటే అది క్లాత్ ప్రాబ్లమే, అసలు స్టిచ్చింగ్ ప్రాబ్లమే కాదు.
చెప్పు.
లావణ్య అక్క ప్రిన్స్ బ్యాక్ సేమ్ కటింగ్. అర్థం కాలేదు లావణ్య. కళ్యాణి మీరు కొంచెం సేపు ఉంటే వస్తాయి 100 లైక్స్. లైవ్లో ఎవరు లేనే లేరు కళ్యాణి సిస్టర్, 37 మెంబర్సే ఉన్నారు, 48 లైక్స్ ఉన్నాయి. ఒక 100 మెంబర్స్ అన్న ఉంటే బాగుండు. 2 అవర్స్ అయింది ఆ లైవ్ పెట్టి? ఆహా కాలే, 1.5 అవర్ అయింది. అనూష హాయ్ అక్క, హాయ్ అండి. ఎస్వి లాక్స్ పోనీలే దేవిక, ఓకే అక్క. హరిప్రియ హాయ్ సిస్టర్, హాయ్ అండి. రజిత హాయ్ అండి. నేను రజిత రెడ్డి, హాయ్ రజిత రెడ్డి గారు. నేత్ర నేహ హాయ్ సిస్టర్, హాయ్ అండి. సిరి బాబుకి ఏమైంది ఏమనుకోవద్దు, మరీ అల్లరి ఎక్కువ చేస్తున్నాడు వాడు, అంతేనండి. అడుగోండి కాంచన, కాంచన అసలు వాడికి రెడ్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ చూస్తే పిచ్చి, ఆటోమేటిక్గా కాంచన వచ్చేసిద్ది ఒంట్లోకి.
చెప్పు. చెప్పు.
ఎర్ర చీర పెద్ద బొట్టు వచ్చేసిద్ది కదా.
చెప్పు.
Netra Neha please call Netra and Neha. ఏం పిలవాలండి చెప్పండి, మీరు చెప్పినట్టు పిలుస్తా. సిరి స్కూల్కి వెళ్ళడా? వెళ్ళడు సిరి గారు. వాడిని జాయిన్ చేసుకునేటోళ్ళు ఇంకా లేరు. స్కూల్ వాళ్ళు ఎవరు జాయిన్ చేసుకుంటలేరండి. లక్ష్మి హాయ్ అమ్మా, హాయ్ అండి. చీపురు కట్టి నాన్న. Shobha Rani 49 like, thank you అండి. కళ్యాణి ఏమంటారు గజనీ గారు? ఏంటండి ఆ గజనీ గారు అంతేనండి, వాడికంట ఎవరికి గోదావరి అని చెప్పొద్దంట, అడ్రస్ చెప్పొద్దంట. వాడు కొనేసాడు మరి గోదావరి కని, అందుకని చెప్పొద్దంట ఎవరికి. దర్శన్ గేమర్ అన్న హాయ్ హాయ్ అండి. ఎస్వివి లాక్స్ దేవిక, మా పండుకి ఏం ఈ మంత్ కాళ్ళకి సర్జరీ ఉంది దేవిక. అవునా అవునా సిస్టర్? నేత్ర మీ వీడియోస్ చాలా ఇష్టం సిస్టర్, thank you.
చెప్పు.
కల్పన రోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టండి అక్క, కటింగ్ క్లియర్గా చూపించండి అక్క ప్లీజ్. తప్పకుండా చూపిస్తాను, కాకపోతే కాస్త లైవ్లోకి వచ్చి లైక్లు ఇస్తుంటే కదండి చేయాలనిపిస్తా ఉంటది. ఇంత కష్టపడి కూడా లైకులు రాకపోతే అది రికమెండ్లోకి వెళ్ళదండి ఛానల్.
చూడు,
ప్లస్ లైవ్కి ఎంత చేసినా కూడా ఒక్క రూపాయి కూడా మాకు రావండి, లైవ్ కంటెంట్కి రావు.
నా జాబ్ వచ్చే వారికి నీకు ఉంటుంది.
శోభారాణి హాయ్ అమ్మ, హాయ్ అండి. అంజు హాయ్ అక్క, హాయ్ అండి. రాజేష్ హాయ్ హాయ్ అండి. పార్వతి హాయ్ దేవిక గారు, మీ స్మైల్ బాగుంది అక్క, thank you అండి. ఇంకా ఎవరైనా రండి లైవ్ లోకి కాసేపు. కల్పన ఎందుకు స్కూల్లో జాయిన్ చేస్తలేరు అక్క? ఈడి రకం గజని.